కాంగ్రెస్ నేతలు కేవలం రాజకీయం కోసమే మాట్లాడుతున్నారని BJP MP Konda Vishweshwar Reddy అన్నారు. గత ఆరు నెలల్లో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చిందని స్పష్టం చేశారు. ఎంపీల సంఖ్యతో సంబంధం లేకుండా రాష్ట్రాల అవసరాల మేరకు కేంద్రం నిధులు కేటాయిస్తుందని తెలిపారు. చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో వక్ఫ్ బోర్డుకు పది లక్షల ఎకరాల భూమి ఉంటే ఆ భూముల ద్వారా వక్ఫ్ బోర్డుకు కేవలం నూట తొంభై కోట్ల రూపాయల ఆదాయం ఎలా వస్తుందని ప్రశ్నించారు. వక్ఫ్ బోర్డు ఇష్యూపై జేపీసీ వేశారని, చట్టాన్ని సవరిస్తే ముస్లింలకే లాభం జరుగుతుందని అన్నారు.
అవును, అమరావతికి పదిహేను వేల కోట్లు ఇచ్చిండ్రు. కానీ ఇది మర్చిపోతుంది ఏంటంటే తెలంగాణకు నలభై వేల కోట్లు ఇచ్చిండ్రు. ఇప్పటివరకు ఇచ్చేసిండ్రు కూడా. ఫైనాన్స్ మంత్రి భట్టి విక్రమార్క గారు కూడా చెప్పిండ్రు, ముప్పై ఐదు వేల కోట్లు ఈ గత ఐదు ఆరు నెలల ముప్పై ఐదు వేల కోట్లు ఎఫ్ఆర్బిఎం హద్దులు దాటినా కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడ బీజేపీ ప్రభుత్వం అయినా కూడా బీజేపీ ప్రభుత్వం ఇక్కడ ముప్పై ఐదు వేల కోట్లు ఇక్కడ ఇచ్చింది. ఎందుకంటే రాజకీయాలకు పక్కకు పెట్టి ఇది ఇవ్వకుంటే నిజంగానే మన రాష్ట్రం ఇబ్బందులు పడుతుంది, కరెంటుకు పైసలు ఉండయి, పెన్షన్లకు పైసలు ఉండయని ముప్పై ఐదు వేల కోట్లు ఇచ్చింది. అన్నీ కూడా ఏ రాష్ట్రాలకి ఏమొస్తున్నాయో మనకంతా అంతకంటే ఎక్కువ కూడా వస్తుంది. ఏంటంటే మీ దగ్గర ఎనిమిది ఎంపీలు ఉండే ఏమీ సున్నా తీసుకొచ్చిండ్రు. అంటే ఎంపీలు సున్నా ఉంటే ఏం రావద్దనా? అది కాదు. ఎంపీలకు ఎంత సంఖ్య ఉన్నారు, నిధులకు ఏమి సంబంధం ఉండదు. దేనికి సంబంధం ఉంటుంది? ఏ రాష్ట్రానికి ఏమి అవసరాలు ఉన్నాయో ఆ సంబంధము. అదే దృష్టిలో పెట్టుకొని రాజకీయాలు పక్కకు పెట్టి నిజంగానే బడ్జెట్ను ప్రవేశపెట్టిన గొప్పతనం మన బీజేపీ.